దేవుని నామమున ప్రత్యేకంగా మీ అందరికీ వందనాలు. మరి మనందరికీ కూడా చాలా తెలిసిన విషయం ఏంటంటే, లాస్ట్ వీక్లో మరి వరంగల్ ప్రాంతంలో ఒక భయంకరమైన వ్యక్తి, కనకయ్య అనేటువంటి ఒక వ్యక్తి భయంకరంగా అన్న, చెల్లెలు, అక్కలు, తల్లి, చిన్నమ్మ అందరి జీవితాలను అత్యాచారం చేసి వాళ్ళను మర్డర్ చేసినట్టుగా, చాలామంది చంపేసిన వ్యక్తిగా ఉంటే ఆ ఊరోళ్ళందరూ కలిసి ఆ వ్యక్తిని చంపేసినట్టుగా మనం న్యూస్ చూస్తూ ఉన్నాం. ఈ భయంకరమైనటువంటి దినాల్లో ఈ భయంకరమైనటువంటి వ్యక్తులు ఎందుకు ఆ విధంగా తయారవుతున్నారు? వారి గురించినటువంటి మరి బైబిల్ గ్రంథంలో మరి ఏ విధంగా బోధిస్తూ ఉంది ఒక మాట మనం గమనిస్తే, సామెతల గ్రంథం 6వ అధ్యాయము 32, 32వ వచనాన్ని గమనిస్తే, జారత్వము జరిగించేవాడు కేవలం బుద్ధిశూన్యుడు, ఆ కార్యం చేయవాడు స్వనాశము కోరువాడే. వాడు దెబ్బలకును అవమానముకును పాత్రుడగును, వాని కలుగు అపకీర్తి ఎన్నటికీ తొలగిపోదు. ఆ వ్యక్తి చేసిన దుర్మార్గం పనికి ఆ ఊరోళ్ళందరూ కలిసి మరి రాళ్ళు ఎత్తేసేసి ఆ వ్యక్తిని చంపేస్తే, ఆ వ్యక్తి చనిపోతుంటే అందరూ అంటున్నారు, వీడు పీడపోయింది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకొరకు అంటే తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ విధంగా స్వనాశనానికి గురవుతాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. జారత్వం జరిగించేవాడు కేవలం బుద్ధి శూన్యుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. చాలామంది బైబిల్ చింపేస్తూ ఉన్నారు, వాక్యం అంటే వ్యతిరేకం చేస్తూ ఉన్నారు. కానీ వాక్యం ఏం చేస్తుంది? ఒక దుర్మార్గుని, ఒక దుష్టుని, మరి సమాజానికి, సంఘాన్ని పాడు చేస్తున్నట్టు పతనమవుతున్న ఒక వ్యక్తుల యొక్క జీవితాలను మార్చేది దేవుని వాక్యం అండి. అందుకని తన హృదయంలో మరి వ్యభిచారం చేయడం అంటే ఒక స్త్రీని మోసంతో చూస్తేనే ఆమెతో వ్యభిచారం చేసినట్టని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇది పవిత్రమైన గ్రంథం అండి. దేవుని మాటకు లోబడ్డప్పుడు, అందుకని నీ తల్లి ఉపదేశం, నీ తండ్రి ఉపదేశమును నువ్వు ఒకవేళ జ్ఞాపకం చేసుకుంటే నువ్వు బ్రతుకుతావని, మంచి పట్టుదలతో నువ్వు నా మాటలు పట్టుకుంటే నువ్వు బ్రతుకుతావని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. తల్లిదండ్రుల మాటకు లోబడాలి. దేవుని మాటకు లోబడితే సంఘానికి, సమాజానికి ఉపయోగకరంగా మారుతారు. కానీ తల్లిదండ్రుల మాటకు, దేవుని మాటకు లోబడని వ్యక్తి మరి సంఘానికి, సమాజానికి ఒక చీడపురుగుగా ఉంటాడు. అట్టి వ్యక్తులకు కలిగే అపకీర్తి చాలా భయంకరమైన దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఇటువంటి దుర్మార్గత నుంచి మరి యవనస్తులను విడిపించాలంటే వారిని దేవుని మందిరంలోకి, మరి భక్తిలోకి, బోధలోకి వారిని నడిపించినప్పుడు, దేవుని మాటలు విన్నప్పుడు వారి జీవితాలు మార్చబడతాయి. వాళ్ళు సంఘానికి, సమాజానికి ప్రయోజకులుగా మార్చబడతారన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు దీవించునుగాక.